గెలిచాడు, కేంద్ర మంత్రి అయిపోయాడు. అది ఎలా అంత బాగా?
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏం మెసేజ్ పంపుతున్నారు మరి? పెద్ద నీతులు, నీతి వాక్యాలు, పేపర్ల నిండా ఆ పలుకులు ఈ పలుకులు చెత్త పలుకులు అని రాస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం మెసేజ్ ఇస్తున్నారు? డబ్బులు సంపాదించుకోవాలా, నెల ముందో 2 నెలల ముందో రావాలా, డబ్బులు ఇవ్వాలా,
ఉమ్,
ఉత్త పెన్సిళ్ళు, పుస్తక నోటు పుస్తకాలు పంచాలా, వీలైతే పేపర్ల ఫోటోలు దిగి వేసుకోవాలి,
ఉమ్,
ఫండింగ్ ఇచ్చేయాలా, పోటీ చేయాలి, అంతే. ఎందుకు మరి ఏళ్ళ తరబడి విద్యార్థులు రాజకీయాలకు ఉండి, యువత రాజకీయాల్లో ఉండి ఏం చేయాలి
ఉమ్,
కదా?
ఉమ్,
5,000 దేశంలోనే అత్యంత సంపన్నుడైన ఎంపీకి నెల ముందు వచ్చిండు, టికెట్ తీసుకుంటూ కేంద్రంలో మంత్రి పదవి అయిపోయిండు.
ఉమ్, ఉమ్,
ఇది అది ప్యూర్లీ ధనికుల ప్రభుత్వం అనేది తెలిసిపోయింది.
ఆ,
అది వాళ్ళ కొరకే చేస్తారనే విమర్శలు వచ్చినా, అదాని అంబానీలా చేస్తారనే విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు. ఇప్పుడు ఏకంగా టీడీపీలో చాలా మంది కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు కదా,
ఉమ్,
ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా చాలా చోట్ల నుంచి, రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వలే?
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సామాజిక వర్గం నుంచి కూడా ఉండుంటారు కదా ఎవరో ఒకరు, వాళ్ళకన్నా ఇవ్వచ్చు కదా.
ఉమ్, ఆ,
మరి ఏంది ఇది అది ఏంది, ఏం టికెట్ అది, ఏం కేంద్ర మంత్రి పదవి?
ఉమ్. కొత్త పలుకులు అవి ఇవి పలుకులు అన్నారు కదా. ఆయన ఒక సమయంలో ఇదే పెమ్మసాని మీద ఒక రేంజ్ లో నెగిటివ్ రాశాడు, నాకు చెప్పకుండా బైపాస్ అయిపోయి ఎంపీ సీట్ కొట్టేశాడు అని. ఆ తర్వాత ఆయన ఏదో యాడ్లు గీడ్లు ఇచ్చారు.
ఏదో రాజీ చేసుకున్నారు, అయిపోయింది. అది అంతే, ఏమన్నా కమర్షియల్ ప్యూర్ అంతా నీతులు చెప్తారు, ఆ ప్రజలు ఏదో బోర్లా పడతారు అంతే.
ఉమ్, ఉమ్. అలా కావాల్సినది ఇప్పుడు పేదలు నమ్ముకున్నోడు ఏమయ్యాడు? పెత్తందారులతోనే ఏదన్నా అవుద్ది. పేదలు నమ్మినోడు ఏమయ్యాడు? ఉమ్. ఇంకా తెలంగాణకి ఇద్దరు.
తెలంగాణలో రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు, మొదటి నుంచి party నమ్ముకున్న వాళ్ళకు ఇచ్చింది కరెక్టే.
Very good, well and good.
అక్కడ మన ఆ శ్రీనివాసవర్మ ఎవరో తెలియదు ఆయన, మరి ఆయన డైరెక్ట్ ఎమ్మెల్యే టికెట్ అడిగితే ఎంపీ వచ్చింది ఆయనకు.
ఎవరో ఇప్పటి వరకు తెలియదు. ఆయన కూడా సంపన్న మంత్రి అంటగా. <laughs> Bumper offer, bumper offer.
TDP MLA ticket అనుకుంటా పోటీ చేసేది, ఆయన్ని బీజేపీలోకి పంపించి
<laughs> దీనికి అదేదో సామాన్య కార్యకర్తకు పట్టం అని రాసింది ఆంధ్రజ్యోతి.
కావచ్చు మరి ఆయన
ఆ,
బీజేపీ కార్యకర్త కావచ్చు ఆయన.
ఆ.
ఒక్కడే అలా ఇచ్చిన దాంట్లో ఏంటంటే రామ్మోహన్ నాయుడుకు ఇచ్చిండ్రు, పార్టీ లాయల్గా అమ్ముకున్నాడు, 2 సార్లు ఎంపీ అయ్యిండు, యువకుడు 2 సార్లు అయినట్టుంది కదా,
కొద్దిగా అత్యంత పిన్న వయస్కుడు, మూడోసారి ఇది.
మూడోసారి ఎంపీ ఇచ్చిండ్రు. అది పొలిటికల్ నేపథ్యం, అది కూడా రాజకీయ వారసత్వంలో బాగానే వచ్చింది చెప్తుంది. సామాన్యులకి ఏం రాలేదు ఆడ.
సామాన్య కార్యకర్తకు పట్టి
ఎవరికో కార్యకర్తకి ఇచ్చినాము, నీకు ఢిల్లీకి ఫ్లైట్ టికెట్లు ఉన్నాయా, పార్టీ పెట్టుకోవాలని అడిగిండని రాసిండ్రు. మరి ఆయనకి ఇస్తే అయిపో కదా, అంత నిజాయితీ ఉన్నానికి.
ఎవరు?
ఎవరో మరి అతని పేరు సామాన్య కార్యకర్తకి ఇచ్చిన అప్పల నాయుడు పేరు ఉంది, అతని కట్ట ఎంపీ టికెట్ ఇస్తే ఎంపీ అయిపోయినాడు. సామాన్య కార్యకర్తట, సెకండ్ ద్వితీయ శ్రేణి ఉన్న ఆయనకి ఇస్తే ఎంపీ అయినంట. ఎంపీ అయినందుకు అతన్ని అన్నాడు, అన్నాడని రాశారు చంద్రబాబు అన్నాడట మీటింగ్లో, నీకు మరి ఫ్లైట్లో వెళ్ళాలి, మరి టికెట్ డబ్బులు ఉన్నాయా, పార్టీని కొనమంటావా అన్నాడని ఫస్ట్ పేజ్ రాసింది.
వా.
అతనికి మించి మంత్రి పదవి ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు?
ఉమ్, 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 ఉమ్.
అది
2009లో ఆయన బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు.
అంటే కావాలి సంఘ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఇచ్చిండేమో తెలియదు
అవును.
కావచ్చు.
Real estate, aqua.
కానీ పెమ్మసాని అయితే కరెక్ట్ కాదు,
ఉమ్,
సీట్ అమ్ముకుంటాడు అనేది. చంద్రబాబు ఎప్పుడైనా అప్పుడు డబ్బు ఉన్నటువంటి సుజనా చౌదరికి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళీ పెమ్మసానికి ఇచ్చిండు.
బుర్రిపాలెం అయినా బుల్లోడు పెమ్మసాని.
ఎవరు అదే కావచ్చు, ఎవరైనా కూడా నేనేం చెప్తున్నా, అప్పుడు డబ్బు ఉన్నటువంటి సుజనా చౌదరికి ఇచ్చిండు టీడీపీలు ఉంటే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అడగండి కాదు, బీజేపీ షాక్ ఇచ్చింది ఏంటంటే సీఎం రమేష్కి ఇవ్వలే, పురంధరేశ్వరికి ఇవ్వలే,
అర్రే పురంధేశ్వరికి కదా మర్చిపోయి, ఆమె అధ్యక్షురాలు కదా.
ఇవ్వలేదు.
ఉమ్,
పార్టీ అధ్యక్ష పదవి ఉన్నాక అని ఇవ్వట్లేదు కావచ్చు.
ఉమ్,
కానీ ఇక్కడ కిషన్ రెడ్డికి ఇచ్చిండ్రు అధ్యక్ష పదవి ఇచ్చినా ఇచ్చింది, కానీ అక్కడైతే ఇవ్వలేదు.
ఉమ్,
వాళ్ళిద్దరు సంఘ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఇచ్చిండ్రు కేంద్ర మంత్రి కదా.
ఉమ్, ఉమ్,
మరి అక్కడ కూడా
ఉమ్,
ఆయనకైతే ఇవ్వలేదు. ఈటల రాజేందర్కు, డీకేఆర్కు బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు.
ఉమ్.